హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. 2025లో ఎస్బీఐ వేలాది క్లర్క్ పోస్టులు విడుదల చేసింది. మీకు అర్హత ఉందో లేదో, జీతం ఎంత వస్తుందో, డిస్ట్రిక్ట్ వైజ్ పోస్టులు అన్ని డీటెయిల్స్గా ఈ వీడియోలో పొందుపరిచాను. చెక్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈసారి ఎస్బీఐ మొత్తం 6,589 పోస్టులు ప్రకటించింది. అందులో 5,180 రెగ్యులర్, 1,409 బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. ఏపీ మరియు టీఎస్ అభ్యర్థులకు కూడా మంచి అవకాశం ఉంది. State wise vacancy list full వివరాలు ఎస్బీఐ నోటిఫికేషన్లో చూడవచ్చు. ఈ పోస్టులకు అర్హతగా కనీసం డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఫైనల్ ఇయర్ విద్యార్థులు కూడా అప్లై చేయవచ్చు. కానీ డిసెంబర్ 31, 2025 లోపు డిగ్రీ ప్రూఫ్ సబ్మిట్ చేయాలి. వయసు 20 నుండి 28 మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఎక్స్ సర్వీస్మెన్కి వయసు మినహాయింపులు ఉన్నాయి. ఎస్బీఐ క్లర్క్కి స్టార్టింగ్ బేసిక్ పే 24,000. డిఏ, హెచ్ఆర్ఏ, ఇతర అలవెన్సులు కలిపి మెట్రో సిటీల్లో ఇన్ హ్యాండ్ జీతం 46,000 వరకు వస్తుంది. ఇయర్లీ ఇంక్రిమెంట్, ప్రమోషన్స్ ద్వారా జీతం ఇంకా పెరుగుతుంది. రిక్రూట్మెంట్ మొత్తం మూడు స్టేజెస్లో జరుగుతుంది. మొదట ప్రిలిమినరీ టెస్ట్, తర్వాత మెయిన్ ఎగ్జామ్, ఆ తర్వాత Language Proficiency Test. Prelims లో క్వాలిఫై అయితేనే మీరు Mains కి వెళ్ళవచ్చు. మరియు లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ తప్పనిసరి. ఏపీ మరియు టీఎస్ అభ్యర్థులకు ఇది తెలుగు లాంగ్వేజ్ టెస్ట్గా ఉంటుంది. Prelims లో మొత్తం 100 ప్రశ్నలు, సమయం ఒక గంట మాత్రమే ఉంటుంది. Mains లో 190 ప్రశ్నలు, సమయం 2 గంటల 40 నిమిషాలు మాత్రమే ఉంటుంది. సెక్షన్స్గా English, quantitative aptitude, reasoning, general మరియు ఫినాన్షియల్ అవేర్నెస్ ఉంటాయి. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అటెంప్ట్ చేయండి. ఆన్లైన్ అప్లికేషన్ 2025 ఆగస్టు 6 నుండి 26 వరకు మాత్రమే. అప్లై లింక్ ఎస్బీఐ అధికారిక వెబ్సైట్ sbi.co.inలో లభిస్తుంది. నోటిఫికేషన్, అప్లై లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇది మీ కెరీర్ని మార్చే అవకాశం. మీ డౌట్స్ కామెంట్స్లో రాయండి. నేను డిస్ట్రిక్ట్ వైజ్ పోస్టులు మరియు కట్ ఆఫ్స్ చెప్తాను. మా ఛానల్ Subscribe చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much.